Samantha Naga చైతన్యతో విడాకుల తర్వాత ఒక వన్ ఇయర్ నుంచి ఆరోగ్య సమస్యలు అని సినిమాలకు దూరంగా ఉంది. హెల్త్ నుండి కోలుకున్నాక పర్సనల్ రిలేషన్స్ అన్ని పక్కన పెట్టి ఇప్పుడు పూర్తిగా కెరియర్ మీద ఫోకస్ పెట్టింది శామ్. ఎలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినా డౌన్ లో ఉన్నా తనకు తాను మోటివ్ చేసుకుంటూ ఇండిపెండెంట్ గా స్టాండ్ అవుట్ అయింది samantha. మళ్ళీ ఇప్పుడిప్పుడే సిరీస్లు సినిమాలు మొదలు పెట్టింది. samantha నటించిన సిటాడెల్ సిరీస్ రీసెంట్ గా అమెజాన్ ప్రైమ్ లో రిలీజ్ అయింది. అయితే సిటాడెల్ సిరీస్ లో samantha ఓ పాపకు తల్లిగా నటించింది. దీంతో అమ్మతనం గురించి తల్లిగా నటించారు, దాని ఫీల్ ఎలా ఉంది, తల్లిగా ఉండడం మిస్ అవుతున్నారా అనే క్వశ్చన్ samanthaకు ఎదురైంది. దీనిపై శామ్ ఆసక్తికరమైన సమాధానం ఇచ్చింది. samantha మాట్లాడుతూ, నేను ఇంకా దానిని ఆలస్యమైంది అనుకోవట్లేదు. ఇప్పటికీ నేను తల్లి కావాలని కలలు కంటాను. అది ఒక అందమైన అనుభవం. తల్లిగా ఉండడానికి ఇష్టపడతాను. అందరూ ఏజ్ గురించి మాట్లాడతారు కానీ తల్లి అవ్వడానికి ఒక సమయం అంటూ ఉండదని తెలిపింది. దీంతో samantha వ్యాఖ్యలు viral గా మారాయి. ఈ స్టేట్మెంట్ తో samanthaకు తల్లి అవ్వాలనే కోరిక బలంగా ఉంది అని అర్థమవుతుంది. మరి నాగ చైతన్య రెండో పెళ్లికి రెడీ అయినట్టు samantha కూడా త్వరలోనే పెళ్లి చేసుకుని తల్లి అవుతుందా లేదా ఎవరినైనా అడాప్ట్ చేసుకుంటుందా చూడాలి. మరి వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe the S R General Talks.